హలో ఫ్రెండ్స్, నేను మీ Vijaya Rathod. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్తో అన్నం ఎలా వండుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. నా వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఏం లేదండి, ఇప్పుడు నేను 2 కప్పుల అంటే 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కొంచెం కరివేపాకు తీసుకున్నానండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక కరివేపాకు కూడా వేసుకున్నాను కదండి నేను. 1 టీ స్పూన్ అనేది జీలకర్ర ఆవాలండి. ఇది చాలా సింపుల్ అంటే సింపుల్ రెసిపీ అండి. బ్యాచిలర్స్కైనా కానీ జాబ్ చేసే ఆడవాళ్ళకైనా కానీ చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి నేను. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి నేను ఇప్పుడు ఇక్కడ. అంతేనండి, అది కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి పచ్చిమిరపకాయలను. ఇదిగో వచ్చేసిందండి. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చి వాసన అనేది పోవాలండి, అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు నేను కొంచెం 1 టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఇప్పుడు జాబ్ చేసుకునే ఆడవాళ్ళకైతే అండి, ఈవినింగ్ రాగానే ఏం చేసుకొని తినాలా, పిల్లలకి ఏం పెట్టాలా అని ఆలోచనలో ఉంటారండి. అది బ్యాచిలర్ కూడా బయట అయితే జాబ్ చేసి వర్క్ చేసి వస్తారండి. వాళ్ళు కూడా ఏం చేసుకొని తినాలా అనే ఆలోచనలు. అలాంటప్పుడు సింపుల్గా ఈ రెసిపీ చేసుకొని తినండి. వితౌట్ కర్రీతో కూడా తినొచ్చండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కదండి. ఇప్పుడు 3 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసులు వాటర్. ప్లీజ్ అండి, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కానీ సింపుల్ రెసిపీస్ కానీ మీరు డైలీ చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. 2 టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. 2 టీ స్పూన్ సాల్ట్, అంతేనండి. ఒక్క ఉడుకు ఉడకాలి. ఇక్కడ నేను రైస్ కుక్కర్లో చేస్తున్నానండి. ఎందుకు అనంటే ఇప్పుడు పొయ్యి మీద ఉంటే కొంచెం రైస్ అనేది మాడిపోతుందండి. ఉడికిందా లేదా అని మాటి మాటికి చూడాల్సి వస్తుందండి. అదే మనం రైస్ కుక్కర్లో పెట్టేస్తే ఇది కొంచెం ఉడకగానే నేను తీసుకెళ్ళి గిన్నె తీసుకెళ్ళి రైస్ కుక్కర్లో పెట్టేస్తానండి. దానంతటా అదే ఉడికిపోతుంది, స్విచ్ ఆఫ్ అయిపోతుంది. కాబట్టి మనకి ఎలాంటి టెన్షన్ లేకుండా రిలాక్స్ అవుతూ రైస్ కూడా అయిపోతుందండి. వితౌట్ కర్రీతో కూడా తినొచ్చు. అంతేనండి. ఇప్పుడు నేను రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నాను.
చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ రైస్ని. అయిపోయింది, చూస్తున్నారు కదా మీరే ఎంత సింపుల్గా అయిపోయిందో. కర్రీ లేకుండా ఇలా అయినా తినొచ్చండి. మా పిల్లలు, మా హస్బెండ్ అయితే ఇలానే తింటారండి. లేదు అంటే ఏదైనా పప్పు, సాంబార్, రసం అలాంటిది ఉంటే వేసుకుంటారండి. కానీ నేను మాత్రం అసలు ఇలానే తింటానండి. లేదు నాకు కొంచెం కారం కావాలి అనుకుంటే మన ఇంట్లో మనం గొడ్డు కారం అనేది అంటాం కదండి మనము మామూలుగా చికెన్లలో, కర్రీస్లలో red chilli powder, red chilli powder అంటాం. ఆ రెడ్ చిల్లీ పౌడర్ ఇలా చల్లుకొని అయినా తినొచ్చండి కొంచెం కారం తగలాలి అనుకుంటే. లేదు పల్లీల చట్నీ అలాంటి, పల్లీల పొడి అలాంటివి ఏమైనా ఉన్నా కానీ వేసుకొని తినొచ్చండి. కావాలంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు.